దేశంలో మూడోసారి దేశ ప్రధానిగా నరేంద్ర మోడీని గెలిపించాలని వరంగల్ జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులు మహేష్ పిలుపునిచ్చారు. వరంగల్ నగరంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో బీజేపీ ఓబీసీ మోర్చా కార్యకర్తలు సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఎంపీసీ మాజీ చైర్మన్ తాండూరి శ్రీనివాస్, బీజేపీ ఎంపీ అభ్యర్థి ఆరూరి రమేష్, ఎర్రబెల్లి ప్రదీప్రావు హాజరయ్యారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి మహేష్ మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఒక బీసీ వ్యక్తిగా బీసీ కులాలకు అగ్రపీఠం వేస్తున్నారని ఈ సందర్భంగా ఆయన అన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని బీసీని ముఖ్యమంత్రిగా చేస్తామని మాటిచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ అని అన్నారు. నరేంద్ర మోడీ బీసీ కులాలకు చేస్తున్న సేవలను ప్రజల్లోకి లోతుగా తీసుకెళ్లాలని ఈ సందర్భంగా ఆయన పిలుపునిచ్చారు.
ఈరోజు వరంగల్ జిల్లా ఓబీసీ మోర్చా ఆధ్వర్యం లోపల సామాజిక సమ్మేళనం అనే కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు వరంగల్లోని పోచం మైదానంలో గల కేఆర్ గార్డెన్లో నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో వరంగల్ జిల్లా నుండి నలుమూలల నుండి ఓబీసీ కులాలకు సంబంధించిన ముఖ్య కుల నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు కూడా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ చైర్మన్, ఎంబీసీ కులాల చైర్మన్ మాజీ తాండూరు శ్రీనివాస్ గారు ముఖ్య అతిథిగా, అదేవిధంగా జిల్లా నాయకులు, రాష్ట్ర రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, తూర్పు కాంటెస్టెడ్ అభ్యర్థి ఎర్రబెల్లి ప్రదీప్రావు గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు గంటా రవికుమార్ గారు, మిగతా కార్యవర్గ సభ్యులు, నాయకులు కూడా పాల్గొని సభను విజయవంతం చేయడం జరిగింది. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం, ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక బీసీ, ఇవాళ బీసీలకు ఇవాళ అగ్రగామిగా ఈరోజు అనేక చట్టాల అనేక చట్టాలను అయితేంది, అనేక నిధుల విషయంలో అయితేంది, ఇలా బీసీలకు పెద్దపీట వేసిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇవాళ రాష్ట్రానికి ఒక బీసీని ముఖ్యమంత్రి చేస్తా అని మాట ఇచ్చిన నాయకుడు ఈ రోజు నరేంద్ర మోడీ గారు. ఇదే విధంగా ఇలా బీసీ కమిషన్ ఏర్పాటు చేసి బీసీల హక్కుల కోసం కొట్లాడిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఇవాళ బీసీ కులాలలో ఇంకా దిగువ దిగువన ఉన్నటువంటి పద్దెనిమిది చేతి వృత్తుల కులాలకు కూడా ఇలా విశ్వకర్మ యోజన పథకాన్ని ప్రవేశపెట్టి బీసీల అభ్యున్నతి కోసం కొట్లాడే ఏకైక నాయకుడు ఈరోజు నరేంద్ర మోడీ గారు. ఈ విధంగా బీసీ రిజర్వేషన్లు కూడా ఏర్పాటు చేసే ఒక ఆలోచన ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే అదొక బీజేపీ పార్టీ. ఇటువంటి విషయాలను ప్రజల్లోకి తీసుకోవాలి, బీసీ కులాల్లోకి తీసుకుపోయి బీసీలందరూ కూడా బీజేపీ వైపు ఉండే విధంగా చూడాలనే ఒక ప్రయత్నంతో బా ప్రయత్నంలో భాగంగానే ఈరోజు సామాజిక సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమ్మేళనంలో పాల్గొన్న ప్రతి ఒక్క బీసీ సంఘ నాయకులకు, రాష్ట్ర నాయకులకు, బీజేపీ నాయకులకు, కుల సంఘ నాయకులకు అందరూ కూడా మీ పేరు మీ ద్వారా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.